నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీలో అండి, మనకి పట్టాభిపురం మెయిన్ రోడ్ దగ్గరలో మనకి కృష్ణానగర్లో అయితే ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ అయితే ఉందండి. సో ఆ మైనస్ గురించి ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది ఒక ఇండివిజువల్ హౌస్, మీరు చూడొచ్చు. హౌస్ అనేది మనకి కృష్ణానగర్లో అయితే వస్తుందండి. పట్టాభిపురం మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ. సో ఈ హౌస్ మొత్తం వచ్చేసి మనకి 275 గజాలు అయితే వస్తుందండి, 275 స్క్వేర్ యార్డ్స్. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది హౌస్ అయితే. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్ రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ 28 అండి. మనకి 29వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 28వ తారీఖున లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందని చెప్పాం కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉందండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే రోడ్డు సోల్ తగులుతుంది. సో రోడ్డు సోల పట్టింపులు ఏమీ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవచ్చండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 2,03,61,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.